Hi my dear friends, welcome back to K M S two Creations. Friends, ఈరోజు మీకు Anniversary photo editing ఎలా చేసుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో టాపిక్లోకి వచ్చేస్తాను. వీడియోలు ఎంత ఎక్కువ కాకుండా ఈజీగా శాంపుల్గా చెప్పేస్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా మీరు త్వరగా చేసేసుకోండి. సో ఎగ్జాంపుల్ శాంపుల్ ఫోటో చూపిస్తాను చూడండి. ఇది కూడా చూసారా, హ్యాపీ Anniversary అని పెట్టుకొని వాళ్ళ ఫొటోస్ పెట్టి కింద వాళ్ళ నేమ్స్ పెట్టుకుంటే సరిపోతుంది. సో దీనికి కావాల్సిన ఫొటోస్ లింక్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాటిని డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఎడిటింగ్ అనేది అలైట్ మోషన్లో చేసుకోవాలి. సో దీనికి సంబంధించి మీకు ఎలా చేసుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా అలైట్ మోషన్ అనేది ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకున్న తర్వాత ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేసుకొని nine into sixteen ratio select చేసుకొని న్యూ క్రియేట్ ప్రాజెక్ట్ మీద నొక్కండి. తర్వాత ఇలా నొక్కిన తర్వాత ఇక్కడ ప్లస్ ఐకాన్ తీసుకోండి. మీడియాలోకి వెళ్ళిన తర్వాత మీకు ఆ ప్రాజెక్ట్ అనేది మీకు ఇస్తా ఇమేజ్ అనేది ఇస్తాను. సో ఆ ఇమేజ్ ఎక్కడ ఉందో మీరు మీరు డౌన్లోడ్ చేసుకుంటారు కాబట్టి ఆ ఇమేజ్ని మీరు ఇలాగా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇలాగా అయిన తర్వాత ఇక్కడ ప్లస్ ఐకాన్ తీసుకోండి. ఇక్కడ మీకు షేప్స్ కనిపిస్తాయి చూడండి. ఇక్కడ షేప్ కనిపిస్తుంది చూసారా మీకు. ఇక్కడ ఆ షేప్స్ మీద ఒక షేప్ని తీసుకోండి. కొంచెం ఇలా పెద్ద సైజ్ పెంచుకోండి. ఇలా కొంచెం పెద్ద సైజ్ పెంచుకున్న తర్వాత తర్వాత టూ ఫింగర్స్ తీసుకుంటే ఇలా పెద్దది అవుతుంది. ఇలా దగ్గర నొక్కుంటే చిన్నదవుతుంది అనమాట. ఇలా తీసుకున్న తర్వాత బ్యాక్ నొక్కి ఇదే దాని మీద ఈ షేప్ మీద ఇక్కడ పట్టుకొని మూవ్ అండ్ ట్రాన్స్లేట్ తీసుకున్న తర్వాత ఈ ప్లస్లా కాకుండా దాని కింద రొటేట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంది. దాన్ని ఇలా తిప్పుకోండి. తిప్పితే మీకు ఇలా రొటేట్ అవుతుంది. ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ తీసుకొని ఈ టూ ఫింగర్స్తో ఇలాగా సైజ్ తగ్గించుకోండి, ఈ బాక్స్లో పట్టేలాగా. చూస్తున్నారు కదా, ఈ బాక్స్లో పట్టేలాగా మీరు సారీ సో ఇలా సైజు కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోండి. దానికి తగ్గట్టుగా సైజ్ పెంచుకొని ఇలా ఇలా పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు దీని మీదే పైన ఇక్కడ సింబల్ చూ ప్లస్ ఐకాన్ చూపిస్తున్నాను చూడండి. దాని మీద నొక్కి డూప్లికేట్ చేసుకోండి. అలాగా త్రీ చేసుకోండి. మనం ఒకటి తీసుకున్నాం కదా, దాన్ని ఇంకా త్రీ డూప్లికేట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి వాటి సైజులు తగ్గట్టుగా మీరు ఇలా లాగి చేసుకోండి. మళ్ళీ ఇంకోటి ఇలా ఇటు తెచ్చుకొని ఇక్కడ పెట్టుకోండి. నెక్స్ట్ వన్ ఇంకోటి ఇలా ఇక్కడ తెచ్చి ఇక్కడ పెట్టండి. ఓకేనా? ఇలా ఫోర్ పార్ట్స్కి తెచ్చి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు మీరు ఇమేజెస్ ఇక్కడ ప్లస్ ఐకన్ తీసుకొని మీడియా సింబల్లోకి వెళ్ళి మీరు ఏ ఫొటోస్ పెట్టాలనుకుంటున్నారో ఆ ఫొటోస్ అన్నిటిని సెలెక్ట్ చేసుకోండి. ఇలా మీకు కావాల్సిన ఫొటోస్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక ఫోటో అనేది మీకు శాంపుల్ చూపిస్తాను. సో దాని తర్వాత మీరు మిగతా ఫొటోస్ కూడా చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఆ ఫోటోని ఇలా కింద తెచ్చుకోండి. వీటిని హైడ్ చేసేయండి. ఇలా తెచ్చిన తర్వాత ఈ పై షేప్ని ఈ ఇమేజ్ని పట్టుకో ఇలా రెండు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ కార్నర్ మధ్యలోది ఇలా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయగానే మీకు ఇక్కడ ఇమేజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఒకవేళ మీకు ప్రాపర్గా ఇమేజ్ సెట్ అవ్వకపోతే ఆ గ్రూప్లోకి వెళ్ళి ఇలా ఎడిట్ గ్రూప్లోకి వెళ్ళి సైజ్ అనేది మీరు తగ్గించుకోండి. ఓకేనా? ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు, సరిపోతుంది ఇమేజ్ మీద నొక్కి. మళ్ళీ బ్యాక్ వచ్చేసండి. అలాగా మిగతావి కూడా మీరు సెలెక్ట్ చేసేసుకో. ఇదిగోండి చూడండి, నేను ఫోర్ ఫొటోస్ పెట్టేశాను అనమాట. ఇలా పెట్టేసిన తర్వాత ప్రతి ఒక్క గ్రూప్ మీద సెలెక్ట్ చేసుకుని బార్డర్ అండ్ షాడో నొక్కి ఇటు సైడ్ కింద బాక్స్ మీద క్లిక్ చేస్తే షాడో వస్తుంది. షాడో అనేది ఎనేబుల్ చేసుకోండి. ఓకేనా? ఇలా ఎనేబుల్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ వన్ మళ్ళీ ఇంకో బార్డర్లోకి వెళ్ళి షాడో అనేది ఎడిట్ చేసేసుకోండి. ప్రతి గ్రూప్కి మీరు ఇలా ఎడిట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా చేసేసుకున్న తర్వాత ఫాంట్లోకి వెళ్ళి ప్లస్ ఐకాన్లోకి వెళ్ళి టెక్స్ట్లోకి వెళ్ళండి. వాళ్ళిద్దరు and husband and wife name అనేది మీరు ఎంటర్ చేసుకోండి. భాస్కర్ కాబట్టి భాస్కర్ ఇలా ఎంటర్ చేసుకున్న తర్వాత ఇలా సింబల్ని మీరు ఎంటర్ చేసుకొని మీకు ఏ ఫాంట్ కావాలని మీ ఇష్టం, మీకు నచ్చిన ఫాంట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకొని ఇలా సైజ్ పెద్దగా పెట్టుకోండి. మీకు ఈ ఫాంటే కావాలంటే కనుక కామెంట్ చేయండి, నేను కామెంట్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఫాంట్ లింక్ కూడా ఇస్తాను. ఓకేనా? తర్వాత మీనాక్షి, ముందు ఫాంట్స్ అనేవి నేమ్స్ అనేవి పెట్టేసేసుకుంటే తర్వాత మనం కావాల్సినవి పెట్టేసుకోవచ్చు. మీనాక్షి, ఓకే, ఇలా పెట్టేసుకున్నాం. ఇప్పుడు భాస్కర్ని డూప్లికేట్ చేయండి, మీనాక్షిని కూడా డూప్లికేట్ చేయండి. భాస్కర్ దగ్గర బి బి ఒకటి నుంచి ఫస్ట్ దానికి బి ఒకటి నుంచి భాస్కర్ తీసేయండి. నెక్స్ట్ దానికి బి తీసేసి స్కర్ ఉంచండి. ఓకేనా? ఇప్పుడు ఈ స్కర్ దగ్గర ఇక్కడ పెట్టేసేయండి. బి వచ్చేసరికి కొంచెం ఇలా ఎదర పెట్టుకొని దీనికి కలర్ అండ్ ఫీల్డ్లోకి వెళ్ళి రెడ్ కలర్ పెట్టుకోండి. స్కర్ వచ్చేసరికి ఇలా దగ్గర జరుపుకొని దీన్ని బ్లాక్ కలర్ పెట్టండి. ఓకేనా? ఇలా పెట్టిన తర్వాత సేమ్ యాజ్ టీజ్గా మీనాక్షి దగ్గర ఎం ఉంచేసి క్షీ తీసేయండి. నెక్స్ట్ కాపీ దాంట్లో ఎం తీసేసి క్షీ పెట్టండి. దీన్ని కూడా కొంచెం ఇలా జరుపుకోండి. ఎంని ఎం కూడా రెడ్ కలర్ పెట్టండి. క్షీకి ఇలా జరుపుకొని బ్లాక్ కలర్లు పెట్టండి. ఓకేనా? ఇలా పెట్టిన తర్వాత ఈ రెండింటిని బీని స్కర్ని కాపీ చే గ్రూప్ చేయండి. తర్వాత ఎంని క్షీని గ్రూప్ చేయండి ఫస్ట్ అనమాట. ఈ రెండిట్లు కూడా బార్డర్ అండ్ షాడోలోకి వెళ్ళి బార్డర్ షాడో పెట్టుకోండి. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. అయిపోయింది ఎడిటింగ్. చూసారా? మీరు ఏంటి ఎడి ఎడిటింగ్స్ మీకు ఎటువంటివి కావాలన్నా మీకు కామెంట్ చేయండి, ఇస్తాను. అలాగే మరిన్ని ఎడిటింగ్స్తో మేము ముందుకు వస్తాను. చాలా సింపుల్గా ఫోటో Anniversary editing కానీ ఫోటో ఎడిటింగ్స్ అనేవి చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఎటువంటి మీకు ఇబ్బంది ఉంటే కనుక క్షమించండి. నా వాయిస్ వల్ల కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ ఉన్నా కూడా క్షమించండి. ఇక నుండి ఎటువంటి డిస్టర్బ్ లేకుండా చేస్తాను. Thanks for watching. ఇప్పటి వరకు నా ఛానల్ చూడకుండా కొత్తగా చూసిన వాళ్ళైతే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.